ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి ఇచ్చేసిన మన గౌరవనీయులు, పెద్దలు, మన సహోదరులు ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారికి, అదేవిధంగా చైర్పర్సన్ దిల్షాదున్నిసా గారికి, అదేవిధంగా కౌన్సిలర్ ముస్తఫా గారికి, రాజా గారికి, జిలాన్ గారికి, రెడ్డి గారికి, రాజశేఖర్ రాజ రంగారెడ్డి రంగారెడ్డి గారికి, అల్లాబక్ష్ గారికి, ఇక్కడకున్న దాదాపీర్ అందరికీ, మహబూబ్ బాషా గారికి, మన తెలుగుదేశం పార్టీ నాయకులు బాహుద్దీన్ గారికి, ఇక్కడికి వచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ నాయకులకు, అదేవిధంగా అధికారులకు, అనధికారులకు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా మన పిల్లలకు మా ఆశీస్సులు. ఈరోజు శుచి శుభ్రత అంటే హైజీన్, అదేవిధంగా కమ్యూనిటీ హైజీన్ గురించి ఈరోజు కార్యక్రమం పెట్టారు. హైజీన్ అంటే మనం శుభ్రంగా ఉండాలి. మనం శుభ్రంగా ఉండాలంటే ఏ రకంగా ఉండాలి? మార్నింగ్ లేస్తాము, లేచి ఏమేం చేస్తాము? పళ్ళు తోముకుంటాము, స్నానం చేస్తాము, చేతులు కడుక్కుంటాము, దాని తర్వాత టిఫిన్ చేస్తాము. ఇవన్నీ బట్టలు బాగా ఉతికిన బట్టలు వేసుకోవాలి. అదేవిధంగా మన్ అంటే భోంచేసేటప్పుడు కానీ ఎక్కడైనా కానీ వెళ్ళినప్పుడు కానీ మేము చాలా భద్రంగా, జాగ్రత్తగా, శుభ్రంగా వెళ్తాము. ఐరన్ బట్టలు వేసుకుంటాము, చేతులు బాగా కడుక్కొని, ముఖం కడుక్కొని, బాగా మేకప్ చేసుకొని వెళ్తాము. వెళ్ళిన తాన కూర్చోవాలంటే అక్కడ ఎట్లుంది పరిస్థితి, ఎక్కడంటే అక్కడ కూర్చోలే కూర్చోలేం కదా మేము. కాబట్టి మా పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో అయినా కానీ బయట అయినా కానీ. ఇంట్లో ఉంటే మంచినీరు ఏ రకంగా మేము మూత పెట్టి నీళ్లు తాగాలి, భోజనం చేసిన తర్వాత ఎట్లా ఆ తట్ట తీసుకొని పోయి సింక్లో వేయాలి, అదేవిధంగా మనము చేసుకున్న వంటలపైన ఏ రకంగా ప్లేట్ మూసి మేము భద్రంగా పెట్టుకోవాలి, దానిపైన ఈగలు కానీ దోమలు కానీ వాలకుండా ఈగలు దోమలు లాంటివి దానిపైన ఇది అయితే మాకే అవి ఆరోగ్యానికి హానికరం అని చెప్పేసి ఈ రకమైన అంత అంటే ప్రతి ఒక్క విషయానికి జాగ్రత్తగా క్లీన్గా ఉంచుకోవాలి. అదేవిధంగా ఇంకొక విషయం ఏమంటే మన పరిసరాలు, స్కూల్కి వెళ్ళినప్పుడు మన స్కూల్ కూడా మేము నీట్గా పెట్టుకోవాలి. ఏమన్నా మేము తిన్నప్పుడు ఆ పేపర్లు ఎత్తి డస్ట్బిన్లో వేయడమో లేకుంటే చెత్త అంతా తీసి పక్కన వేయడము, అదేవిధంగా మనం మంచి మంచి చెట్లు నాటుకోవడము, దానికి స్కూల్ ఆవరణలో కూడా మంచి ఇదిగా చూసి ఇది చేసుకోవాలి. అంటే నేను చెప్పడం ఏమంటే ఎక్కడ చూసినా శుభ్రంగా ఉంటేనే మాకు ఆరోగ్యం మహాభాగ్యం. ఆరోగ్యం ఉంటేనే ప్రతి ఒక్కరూ బాగా ఉంటారు.
ఇంకా ఆడబిడ్డలు కూడా కొన్ని విషయాలు చెప్పాలి. మేము నాప్కిన్స్ వాడతాము. నాప్కిన్స్ వాడినప్పుడు అవి ఏ రకంగా మేము బయట పడేయాలా, లేకుంటే ఎట్లా చేయాలి, ఎక్కడంటే అక్కడ పడేయకుండా మేము క్లీన్గా ఉండాలి. మేము ఆ రకంగా కూడా, అంటే నేను కొన్ని విషయాలు చెప్పలేకపోతున్నాను, పర్సనల్గా నేను పోయేటప్పుడు చెప్పిపోతాను కావాల్సింటే మిమ్మల్ని పెద్ద బిడ్డలకి. ఆ రకంగా క్లీన్గా ఉండాలి అని చెప్పేసి ఈ కార్యక్రమం పెట్టారు. ఇంకొక విషయం ఏమంటే, ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛ భారత్ అని చెప్పేసి దానికి మా మన పిఎం గారు దానికి చైర్మన్, అదేవిధంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రకి మన సీఎం గారు చైర్మన్. కాబట్టి ప్రతి ఒక్కరికి అవేర్నెస్ ఉండాలి. మేము ఎప్పుడైతే స్వచ్ఛంగా క్లీన్గా ఉంటామో అప్పుడే ఆరోగ్యంగా ఉంటాము. పరిసరాలు కూడా ఆరోగ్యంగా, పరిసరాలు కూడా శుభ్రంగా పెట్టుకోవాలి అని చెప్పేసి వాళ్ళు అవేర్నెస్ తేవాలని చెప్పేసి, అదేవిధంగా స్వచ్ఛ స్వర్ణాంధ్ర మిషన్లో ఈరోజు అదేవిధంగా నాటకాలు కానీ అవి కూడా ఆ కార్యక్రమాలు కూడా వస్తాయి. ఆ రకంగా ప్రజల్ని అంటే పిల్లల్ని ప్రజల్ని అందరినీ ఉద్దేశంతో వాళ్లకు అవేర్నెస్ కార్యక్రమాలు పెట్టారు. ఈ అవేర్నెస్ మేము విన్నంతసేపు అని కాకుండా, ఎందుకంటే మీరు చిన్నపిల్లలు ఇప్పటి నుంచే మీరు ఇవన్నీ విని మీరు జాగ్రత్త పడితే ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మీ అమ్మగారితో చెప్తారు, అమ్మ ఈ రకంగా ఈ రకంగా ఉండాలి అని చెప్పేసి. తెలియని వాళ్ళకు తెలియజెప్పాలి. చిన్న పిల్లలకు కూడా మీరు ముందరుండి ఈ రకంగా చేయకూడదు అని చెప్పేసి చేయాలి. ఆ రకంగా ఈ కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమంలో మన ఎమ్మెల్యే గారు వచ్చారు, చైర్పర్సన్ వచ్చారు, మన కౌన్సిలర్లు వచ్చారు. ఇంకా కొన్ని విషయాలు వాళ్ళు క్లుప్తంగా మీకు తెలియజేస్తారు. కాబట్టి ఇంకొక విషయం, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆడబిడ్డల కోసం, మన కోసం, ఆడవారి గురించి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పెట్టారు. సూపర్ సిక్స్ అంటే ఈరోజు సూపర్ సిక్స్ సిక్స్ కాదు, సూపర్ పవర్గా వెళ్తూ ఉంది. సూపర్ సిక్స్లో అంతా ఆడవాళ్ళ గురించే. అంటే ఆడవాళ్ళ గురించి చెప్తున్నాను, మాకెందుకులే పిల్లలు అనుకుంటే పరిస్థితి కాదు. మన అమ్మకు సంక్షేమం జరిగితే, మా నాన్నకు అంటే ఒక ఇంట్లో ఒక ఆడదంటే ఇంటికి ఇల్లాలు దీపం లాంటిది. వాళ్లకు సంక్షేమం జరిగితే ఇంటిల్లిపాది బాగా క్షేమంగా లక్షణంగా ఉంటాము. ఆ రకంగా మన చంద్రబాబు నాయుడు గారు మూడు సిలిండర్లు గ్యాస్ ఇవ్వడం అయితేనేమి, అదేవిధంగా పెన్షన్లు మా పెద్ద మీ అమ్మ మీ తాత అవ్వ ఉంటారు కదా, వాళ్ళకు కూడా రెండు వేల రూపాయల ముందు పెన్షన్ వస్తూ ఉన్నది. ఆ జగన్ వచ్చేసి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఐదు సంవత్సరాల కాలం గడిపి రెండు వందల యాభై రెండు వందల యాభై అని చెప్పేసి నాలుగు సార్లు ఇది చేసి వెయ్యి రూపాయలు ఎక్కించినారు. చంద్రబాబు నాయుడు అయితే నేను వస్తానే నాలుగు వేల రూపాయలు ఇస్తాను పెన్షన్ అని చెప్పేసి మూడు నెలల ముందు ప్రకటించి వచ్చిన తర్వాత నాలుగు వేలతో పాటు మూడు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు ఇవ్వడము ఏ రాష్ట్రంలో కానీ ఇంత ఇంత పెద్ద పెన్షన్లు ఇవ్వడం లేదు. ఆ పెన్షన్లు ఇవ్వడము. అదేవిధంగా మూడు సిలిండర్లు గ్యాస్ ఇస్తానని చెప్పారు.
మహిళలకు మహిళలు వచ్చేసి ముందు కట్టెపుల్లల మీద వంటలు చేసుకునేవాళ్ళు. వాళ్ళు కన్నీళ్లు కారుస్తుంటే మన చంద్రబాబు నాయుడు చూసి మహిళల కళ్ళల్లో కన్నీళ్లు కారకూడదు అని చెప్పేసి ఆ కాలంలోనే ధనికులు ఉపయోగించే గ్యాస్ సిలిండర్, గ్యాస్ స్టవ్లు ఇచ్చారు. ఈ రోజు గ్యాస్ వెయ్యి రూపాయలు అయిపోయిందని చెప్పేసి గ్యాస్ స్టవ్లు మూలన పడేసి ఆడవాళ్ళు మళ్ళీ కష్టపడుతూ కన్నీళ్లు కారుస్తున్నారని చెప్పేసి మరి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఇస్తామని చెప్పేసి చెప్పిన విధంగానే మూడు సిలిండర్లు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు.
मस्जिद स्वच्छ स्वच्छ आंध्रा स्वच्छ आंध्रा और स्वर्ण आंध्रा के बारे में बोल रही हूँ मैं। मेरे प्रसाद भैया, एम एल ए प्रसाद भैया को सलाम अर्ज करती हूँ और तमाम काउंसलरों को और परवीन बानो मैडम को और वाइस चेयरपर्सन को और तमाम काउंसलरों को और यहाँ पर जो हाज़रीन जमात हैं सबको भी मेरा सलाम अर्ज़ करती हूँ। आज का जो ये प्रोग्राम है इसके बारे में हमारे इस्लाम में भी है कि पाकी आधा ईमान है। पाक साफ हमें रहते सो जगह ही में नहीं, हमारे घर ही नहीं, हमारी स्कूल ही नहीं, हमारे जो चलते फिरते सो रास्ता है वो भी पाक रखना। पाकी सफाई से बहुत आ, हमको फ़ायदे हैं, क्योंकि हम हर बीमारी से हमें बच को रहती। और, और ऐसा ये, ये है कि तुम सब पाक साफ रहना, खुद को पाक साफ रखना, घरों को पाक साफ रखना, अपने स्कूलों को पाक साफ रख लेना, अपने जो चलते फिरते रास्ते ही उसे भी हमारे तरफ से गंदगी नहीं फैलाना। गंदगी से जो जरासीम से हम बैक्टीरिया से जो बीमारियां आती उससे हमें जितने पैसे खर्चा करें तो भी सेहत अच्छी नहीं बनती। उसके लिए आप सबसे गुजारिश है कि हमेशा सब पाक साफ रखो, हमेशा सब भी अच्छा इल्म हासिल करो और सब जगह भी अपना नाम कमाओ, ये मेरी गुजारिश है। अच्छा, सब सबको मेरा आदाब अर्ज करती हूँ, शुक्रिया।
మన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సార్ గారు ఈ యొక్క ప్రోగ్రాం యొక్క గొప్పతనం ఇక్కడ వచ్చిన వాళ్ళు చెప్పారు. సో అయితే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అంటే మనం ప్రతి ఒక్కరము ఏం ఆలోచిస్తున్నామంటే మన వ్యక్తిగతంగా మనం బాగుంటే మనం చాలు అనుకుంటాం. కానీ మనం అనేది మన ఇండియా అనేది ఒక యూని యూనిటీగా ఉండాలి అంటే ఫస్ట్ మన శుభ్రత ఫస్ట్ పాటించి తర్వాత మన చుట్టూ పరిసరాలు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే మన యొక్క దేశ అభివృద్ధి అనేది పై స్థాయికి చేరుకుంటుంది అన్న సహుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరిలోనూ ఈ యొక్క భావన పెంపొందించడానికి, అంటే మనం నీట్గా ఉంటే సరిపోదు, మన ఇల్లు నీట్గా ఉంటే, మన పిల్లలు బాగుంటే సరిపోదు, మన సరౌండింగ్స్ కూడా బాగుండాలి అనే సహుద్దేశంతో ప్రతి సాటర్డే, థర్డ్ సాటర్డే ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే పిల్లల్లో ఈ ఈ భావనలు అనేటివి ఈ స్థాయి నుంచి, అంటే పాఠశాల స్థాయి నుంచే పెంపొందింప చేస్తే మన దేశం, ఈ నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు కదా, సో తర్వాత కొద్ది కాలానికైనా మన భారతదేశం అనేది పూర్తి స్థాయిలో గొప్ప దేశంగా నిలబడుతుందన్న ఉద్దేశంతో మన ప్రధానమంత్రి గారు దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇంతకు ముందే మహాత్మా గాంధీ గారు దీన్ని చెప్పారు, అవునా? దాన్ని ఇంప్లిమెంటేషన్ ఇప్పుడు చేస్తున్నారు. సో మనం చిన్న స్థాయి నుంచే ఈ భావనలు మనం మెదడుకి ఎక్కించుకొని వాటిని ఇంప్లిమెంటేషన్ ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి ఇలా మనకి ప్రతి నెల గుర్తుకు చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు సార్. సో మనం మన హైజీన్ గురించి సార్ గారు అడిగినప్పుడు ఎందుకంత భావన మీకు, ఇది సృష్టిలో ఒక గొప్ప వరం మనకు ఆడవారికి, దాన్ని దాచుకోవాల్సిన అవసరం లేదు, దాని గురించి మనము బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు, మనల్ని ఎవరు నిందించాల్సిన అవసరం కూడా లేదు. అదే జరగ ఆ సైకిలే మెన్సురేషన్ సైకిల్ అనేది జరగకపోతే మనలో ఎటువంటి ఈ సమాజం అనేది ఉద్ధరింపబడదు. కాబట్టి మనం గ్రేట్ శక్తివంతులము, ఒక జీవికి సృష్టిని ఇస్తున్నాం కాబట్టి మనం దాన్ని తప్పుగానో ఇంకోగా అన్యభావంగా భావించాల్సిన అవసరం ఏమీ లేదు. మీరందరూ శక్తిశాలులు, ఒక జీవికి సృష్టిని ఇస్తున్నారని మీరు గర్వంగా ఫీల్ అవ్వాలి. సో హైజీన్ గురించి మీకు ప్రతిరోజు మన మేడం గారు చెప్తుంటారు కదా, అవే విషయాలు ఇక్కడ చెప్పాలి. సార్ గారు మీ మాటలు వినాలని చెప్పి రమ్మన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, కాకపోతే మీరు చెప్తే సార్ వినాలని చెప్పి మీ మంచి రమ్మన్నారు, ఓకేనా? సో ఎప్పుడైనా ఎవరైనా అడిగినప్పుడు మనకు తెలిసిన భావాలను షేర్ చేసుకుంటే మీలోని ప్రతిభ ఎదుటి వాళ్ళకి తెలిసి వాళ్ళు మీకు ఎంకరేజ్ చేయడానికి, అంటే ప్రభుత్వం తరపున అధికారులు వాళ్ళు, సో మనకి ఏమైనా సహాయం చేయడానికి కానీ మనలో ఉన్నటువంటి భావాలు తెలుసుకొని మన పురోగతికి ఉపయోగపడతారు. కాబట్టి మీరందరూ కూడా ఎప్పుడు భయపడాల్సిన అవసరం లే. ఇలాంటి నాయకుల్ని మనం ఆదర్శంగా తీసుకొని వాళ్ళలో ఉన్నటువంటి గొప్ప భావాల్ని మనం ఇమడింప చేసుకోవాలని వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.
హైజీన్ గురించి మాట్లాడుతున్నాం. మనం ప్రతి ప్రతి థర్డ్ సండే స్వచ్ఛ భారత్ స్వర్ణ ఆంధ్ర జరుపుకుంటాము. కానీ ప్రతి ఒక్కరూ మెన్సెస్ అవ్వడం సహజమే. కానీ మనమందరం అందరికీ హెల్ప్ చేసుకుంటూ సహాయం చేసు సిగ్గుపడకుండా every two hours two hours three అవర్స్కి ప్యాడ్ చేంజ్ చేసుకోవాలి. మన మనం నీట్నెస్గా మనం నీట్నెస్గా ఉండాలి. అలాగే మనం ప్రతిరోజు ప్ర ప్రతిరోజు క్లీన్ మన చుట్టూ ఉన్న పరిసరాలని అన్నిటినీ క్లీన్ చేసుకుంటూ అన్ని శుభ్రపరచుకుంటూ ఉండాలి. మన స్కూల్ అన్నీ మనం క్లీన్ చేసుకుంటూ నీట్గా ప్రతిరోజు ఉండాలి. అలా
మీకు కంపెల్ చేయొద్దండి, పిల్లలు ఫ్రీ వదిలేండి. నీకు నేను ఇంతే చెప్తా అంటే అంతే చెప్తా. కంపెల్ మీరు కంపెల్ చేస్తారు.
Thank you for this.
ఆ? ఇప్పుడు పెద్ద ఆయన మాట మాట్లాడుతూ కొన్ని మళ్ళీ చెప్తాను, నో సీక్రెట్స్, నేచర్ ఇది. దీనికి సీక్రెట్స్ అవసరం లే. బయట మనం మాట్లాడుకోవాలి, పర్సనల్ హైజీనిక్ గురించి కూడా మాట్లాడుకోవాలి, ఎస్పెషల్ ఆడపిల్లలు కూడా మాట్లాడుకోవాలి. It is not a sin, అదేం పాపం కాదు, నేరం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మైండ్ సెట్ రాని. రెండోది, ఈ కార్యక్రమం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం. దీని గురించి ఏం తెలుసో చెప్పు, వేరేది ఏం చెప్పాలి. మీరు బ్రీఫ్ చేయొద్దండి. మీకు ఈ కార్యక్రమం గురించి నీకు తెలియకపోతే కూడా తెలియదని చెప్పమ్మా. ఏం తెలుసో చెప్పు, లేదంటే నాకు తెలియదని తెలియదు.